పచ్చని పొలాల మధ్యలో ఊరికి దూరంగా ఒక మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టుకు వందల సంవత్సరాల చరిత్ర ఉంది. చీకటి పడిన తరువాత ఆ చెట్టు దగ్గరికి ఎవరూ వెళ్లడానికి సాహసించరు. ఎందుకంటే ఆ చెట్టులో ఒక దెయ్యం ఉందని కథలు కథలుగా చెప్పుకుంటారు. ఆ దెయ్యం ఒక అందమైన స్త్రీ రూపంలో ఉంటుందని, అర్ధరాత్రి వేళల్లో ఆ చెట్టు కింద కూర్చుని జుట్టు దువ్వుకుంటుందని చెబుతారు. ఆ దారిలో వెళ్లే బాటసారులను అది తన వైపు ఆకర్షించి చెట్టు తొర్రలోకి లాగేసుకుంటుందని పెద్దలు హెచ్చరిస్తారు. ఒకసారి ఒక యువకుడు ఆ దెయ్యం గురించి విని దాన్ని చూడాలని సరదాపడి రాత్రిపూట మర్రి చెట్టు దగ్గరికి వెళ్లాడు. అతనికి చెట్టు కింద ఒక అందమైన స్త్రీ కనిపించింది. ఆమె నిజంగానే జుట్టు దువ్వుకుంటూ ఉంది. ఆమె అందానికి ముగ్ధుడై అతను ఆమె దగ్గరికి వెళ్లబోయాడు. సరిగ్గా అదే సమయంలో ఒక పెద్ద గుడ్లగూబ అరిచింది. ఆ అరుపుతో యువకుడు భయపడి వెనక్కి తిరిగి చూసేసరికి ఆ స్త్రీముఖం భయంకరంగా మారి అతని వైపు చూసి నవ్వింది. ఆ నవ్వుకు గుండె ఆగినంత పనైంది యువకుడికి. అతను ప్రాణం చేతపట్టుకుని అక్కడి పారిపోయాడు. అప్పటి నుండి అతను ఆ మర్రిచెట్టు వైపు కన్నెత్తి కూడా చూడలేదు.